ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 కోసం ప్రస్తుతం యావత్ భారత సినీ ప్రేక్షకులు అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ మూవీ కోసం దక్షిణ, ఉత్తర భారత సినీ ప్రియులే కాకుండా America, Australia, Dubai, Russia, Japan సినీ ప్రియులు కూడా వెయిట్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు విడుదలకు ఇంకా 20 రోజులు మాత్రమే మిగిలి ఉంది. దీంతో కొన్ని రోజులుగా ఈ మూవీ ప్రమోషన్స్ జోరుగా నిర్వహిస్తుంది చిత్ర యూనిట్. ఇందులో భాగంగానే ఆదివారం సాయంత్రం పాట్నాలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఉంది. దీంతో పాటు దేశంలోని ప్రధాన నగరాల్లోని థియేటర్లలోనూ ఈ ట్రైలర్ను రిలీజ్ చేయనున్నారు. సాధారణంగా తెలుగు సినిమాల ట్రైలర్లు హైదరాబాద్, విజయవాడ, అనంతపురం, చిక్బల్లాపురంలో ఎక్కువగా విడుదలయ్యేవి. కానీ ఇప్పుడు పుష్ప 2 ట్రైలర్ను బీహార్లోని పాట్నాలో గంగానది ఒడ్డున ఉన్న గాంధీ మైదాన్లో గ్రాండ్గా లాంచ్ చేయడానికి ఏర్పాట్లు చేశారు. ఈ వేడుకకు పుష్ప 2 టీంతో పాటు మరికొందరు సినీ ప్రముఖులు హాజరవుతారు. Pushpa cinema Hindi dubbing version బీహార్లో భారీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ కారణంగానే బీహార్లో తొలి ట్రైలర్ లాంచ్ కార్యక్రమాన్ని నిర్వహించింది చిత్ర బృందం. ఈ వేడుకలో Bhojpuri star Akshara Singh special performance ఇవ్వనుంది. అలాగే పలువురు భోజ్పురి తారలు అతిథులుగా పాల్గొనున్నారు. పుష్ప 2 ట్రైలర్ నిడివి సరిగ్గా 2 నిమిషాల 44 సెకండ్లు ఉండనున్నట్లు తెలుస్తుంది. ఇది ఆడియన్స్ అంచనాలకు మించి ఉండబోతుందని సమాచారం. అలాగే పుష్ప 2 హీరో అల్లు అర్జున్ ఆహాలో ప్రసారమయ్యే అన్స్టాపబుల్ షోలో పాల్గొన్నారు. ఈ షోలో బాలయ్య, బన్నీ మధ్య చోటు చేసుకున్న సరదా సంభాషణ అటు బాలయ్య ఫ్యాన్స్ను ఇటు పుష్పరాజ్ ఫ్యాన్స్ను బాగా ఆకట్టుకున్నాయి. ఇక పుష్ప 3 అప్డేట్పై ఫుల్ క్లారిటీ కావాలంటే వీరు షో చూడాల్సిందే.
సెకండ్.
నేను ఫస్ట్ క్లాస్. పుష్ప 2 రిలీజ్కి ముందే
డెఫినెట్లీ బిగ్గెస్ట్.
భూకంపం.